శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. వచ్చినటువంటి ఫలితం నాలుగు. ఇది రాహు సంబంధమైనటువంటి ఫలితం. ఆరోగ్య సంబంధమైనటువంటి అంశాల పట్ల, గృహ సంబంధమైనటువంటి స్థితిగతులు, కుటుంబపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కొన్ని విషయాల్లో కుటుంబ సభ్యులతో సఖ్యత లేకపోవటం, అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో వ్యయస్థానంలో శని భగవానుడు ఉన్నటువంటి కారణం చేత, ఏకాదశ స్థానంలో రాహు సంబంధమైనటువంటి స్థితిగతి వల్ల ఆర్థికంగా ధనమైతే వస్తుంది, కానీ అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ఖర్చు అయిపోయేటువంటి అవకాశం ఉంది. కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాలు అవ్వచ్చు, చట్టపరమైనటువంటి అంశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కొంత ఆందోళన కలిగేటువంటి అవకాశం ఉంది. కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులతో అనవసరమైనటువంటి విరోధం చూపెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులతో సఖ్యతగా ఉండటం, కలిసిమెలిసి ఉండటం, ఐకమత్యంతో కూడినటువంటి నిర్ణయం తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో వృత్తి ఉద్యోగంలో కూడా సహచరులు అవ్వచ్చు, ఉన్నతమైనటువంటి ఉద్యోగులు అవ్వచ్చు, పై అధికారుల వల్ల అవ్వచ్చు, అనవసరమైనటువంటి విరోధాలు పొదచూపెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ధనం అయితే వస్తుంది, అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ధనం ఖర్చు అయిపోయేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి, దీనివల్ల నిద్రలేమి, సరిగ్గా నిద్ర లేకపోవటం, ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళన కలగటం, జీర్ణ వ్యవస్థ మీద ప్రభావం చూపెట్టడం, పాదాలకు సంబంధించి, జీర్ణ వ్యవస్థకు సంబంధించి, నిద్రకు సంబంధించినటువంటి విషయాల్లో ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. కాబట్టి మానసికంగా ఆందోళన తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ప్రత్యేకించి ఏలినాటి శనిలో తప్పక ఆచరించవలసినది మాంసాహార భక్షణం, మధువు అంటే మద్యాన్ని సేవించటం. ఈ రెండు గనక చేస్తూ ఉన్నట్టయితే తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఏలినాటి శనిలో ఎవరైనప్పటికీ కూడా మాంస భక్షణాన్ని కానీ, మద్యాన్ని సేవించడాన్ని కానీ వీటిని సంపూర్ణంగా నియంత్రించడం వల్ల మనకు వచ్చేటువంటి ఇబ్బందులు తగ్గిపోయే అవకాశం ఉంది. ఇవి వదిలిపెట్టినప్పుడు మనకున్నటువంటి ఇబ్బందులు మరింత తీక్షణమై ఇబ్బందికరమైనటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత ఉన్నప్పటికీ కూడా కొన్ని విషయాల్లో వేగవంతమైనటువంటి చర్యల ద్వారా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కొన్ని ఇబ్బందులకు కారణమవుతాయి. ఇవి మానసికంగా మీకు ప్రశాంతత లేకుండా చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి విషయంలో కూడా పొరపాటు నిర్ణయాలు, అనాలోచిత నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. సంతానపరమైనటువంటి అంశాల్లో మాత్రం సంతానానికి మీకు విరోధాలు లభించే అవకాశం, ఏదో రకంగా సంతానం దూరం అవటం లేదా క్రమశిక్షణలో లేకపోవటం మీకు బాధను కలిగించేటువంటి అంశం. కొన్ని విషయాల్లో ఓర్పు, సహనం చేత, మనోధైర్యం చేత మీరు కనుక నిర్ణయాలు తీసుకుంటే సఫలీకృతమవుతాయి. మానసికమైనటువంటి వ్యధ చేత, భావోద్వేగాల వల్ల మీ ఆర్థిక పరిస్థితులు, మీ కుటుంబ పరిస్థితులు, మీ ఆరోగ్య సంబంధమైనటువంటి అంశాలు వీటన్నిటిలో ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. శనికి కూడా ఈశ్వరతత్వాన్ని ఇచ్చినటువంటి కాలభైరవ స్వామి మేషరాశి జాతకులు కాలభైరవ స్వామి వారిని విశేషంగా పూజించిన, ఒక పంచముఖి రుద్రాక్షలో మహాకాలభైరవ రక్షను మెడలో ధరింప చేసుకున్న యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా లభిస్తాయి. ప్రత్యేకించి కూష్మాండం, ఒక గుమ్మడి ఫలం మీద నువ్వుల నూనె పోసి దీపారాధన చేసి ఈ కూష్మాండ దీపాన్ని గనక కాలభైరవ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణం దగ్గర పెట్టి వస్తే పరిస్థితులు సానుకూలవంతమవుతాయి, అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశాలు కనపడుతూ ఉంటాయి. కాబట్టి అనునిత్యం కూడా భ్రం భైరవాయ నమః, భ్రం భైరవాయ నమః అన్నటువంటి మూలమంత్రాన్ని అనునిత్యం మనసులో జపిస్తూ ఉన్న, శనివారం పూట నియమనిష్టలతో కూడినటువంటి జీవన విధానంతో ఉన్న సానుకూలవంతమైన ఫలితాన్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కనపడుతుంది. జై వీరబ్రహ్మ జై గోవింద బాంబ జై. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవింద బాంబ జై. శివాయ బ్రహ్మణే నమ. వచ్చినటువంటి ఫలితం ఐదు. ఇది బుధుడికి సంబంధించినటువంటి ఫలితం. వృషభ రాశి వారి యొక్క జీవన గమనంలో ద్వితీయ స్థానమైనటువంటి ధనస్థానంలో దేవగురువు అయినటువంటి బృహస్పతి ఉన్నాడు. కానీ కొద్ది కాలంగా రవి అక్కడే చేరి ఉండటం, కొన్ని పరిస్థితుల్లో ధనం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కొన్ని క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మానసికమైనటువంటి ఒత్తిడిని మీరు ఎదుర్కొంటూ ఉంటారు. అన్ని అవకాశాలు మీరు అందిపుచ్చుకునేటువంటి పరిస్థితి ఉన్నా, అన్నీ మీ చుట్టూ ఉన్న ఏవో తెలియని మానసికమైనటువంటి సంఘర్షణలు పడుతూ ఉంటారు. కానీ ఈ మాసాంతరానికి శుక్రుడు కూడా శుక్రుడి యొక్క స్థానం కూడా మారుతూ ఉన్నటువంటి స్థితిగతి రీత్యా సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు వస్తాయి. మీ జన్మరాశి నుండి ద్వితీయ స్థానం వాక్స్థానం అయినటువంటి ధనస్థానంలోకి శుక్రుడు కూడా వెళ్ళబోతున్నటువంటి పరిస్థితుల రీత్యా ఆకస్మికమైనటువంటి ధనలాభ సూచన, జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళగలిగినటువంటి గ్రహగతులు వృషభ రాశి వారికి ఉన్నాయి. ఎందుకంటే రాజయోగ కారకుడైనటువంటి శని మీకు లాభస్థానంలో విశేషంగా అనుకూలించేటువంటి ప్రయత్నంలో ఉన్నాడు. ప్రత్యేకించి రాహు సంబంధమైనటువంటి స్థితిగతులు కూడా సానుకూలవంతంగానే ఉన్నాయి. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాలు, వ్యాపార సంబంధమైనటువంటి పరిస్థితుల్లో మాత్రం జాగ్రత్త. ఎందుకంటే మీతో పాటు పనిచేస్తున్న సహచరులు అవ్వచ్చు, కొంతమంది వ్యక్తులు సహాయ నిరాకరణ చేయటం, కొన్ని కుట్రలు కుతంత్రాలు రాజకీయాలు చేసి వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో మిమ్మల్ని మీ ప్రతిష్టని దెబ్బతీసేటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో రహస్యమైనటువంటి సమాచారం అన్యులకెవరికీ కూడా తెలియకుండా మీ ఆప్తులకు మాత్రమే చెప్పేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉండండి. జీవిత భాగస్వామితో సానుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అన్యోన్యకరమైనటువంటి జీవితాన్ని కూడా మీరు పొందగలుగుతారు. జీవితంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరగటం, ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళటానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏమాత్రం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పులని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. నిరాశ నిస్పృహలను నుండి జీవితంలో ఏదో సాధించాలని మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి విషయంలో చిక్కుముడులు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. పాత బకాయిలన్నీ కూడా మీరు తీర్చగలుగుతారు. వ్యాపార సంబంధమైనటువంటి వృద్ధి కూడా మీకు అత్యంత అనుకూలవంతంగా ఉంది. కానీ ఆరోగ్యపరమైన అంశాల్లో మాత్రం తీవ్రమైనటువంటి ఒత్తిడి, మానసికమైనటువంటి ఆందోళన కలుగుతున్నటువంటి పరిస్థితి రీత్యా గొంతుకు సంబంధించినటువంటి అనారోగ్యం, ముఖానికి సంబంధించినటువంటి అంటే ఈఎన్టి, కన్ను, ముక్కు, చెవి వీటికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి శ్రమ చేయటం, విరామం విశ్రాంతి లేకుండా పని చేయటం, లేదా ఏదైనా ఆలోచన చేత మీ మనసు తీవ్రమైనటువంటి ఒత్తిడిలోకి వెళ్ళిపోవటం, ఈ పరిస్థితుల రీత్యా కొంత మీరు ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి స్థితిగతులు ఉన్నప్పటికీ కూడా అనుకూలవంతమైనటువంటి పరిస్థితులే ఉంటాయి. మానసికమైనటువంటి ఆందోళన నుండి బయటపడితే మీకు అన్ని విధాలా యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు, వ్యక్తిగతమైనటువంటి జీవితంలో సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి మాసం ఇది. కాబట్టి పరమేశ్వరుడి యొక్క ఆరాధన అన్నిటిలో కూడా విశేషవంతమైంది. శుద్ధ జలం, విభూది భస్మం, మారేడు దళం, ఈ మూడిటి చేత పరమేశ్వరుణ్ణి అభిషేకించిన నమక చమక మంత్రములతో రుద్రంతో పరమేశ్వరుడు యొక్క అభిషేక క్రతువును జరిపితే సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల యోగదాయకమైనటువంటి స్థితిగతిని తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. వృషభ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఏకాదశం లాభస్థానంలో యోగిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క స్థితిగతి ఉంది. ద్వితీయ స్థానం, వాక్స్థానం, ప్రత్యేకించి ధనస్థానంలో గురు శుక్రులు అన్నటువంటి రెండు శుభగ్రహాల యొక్క స్థితిగతి కూడా ఈ మాసాంతరంలో రాబోతుంది. కాబట్టి పరిస్థితులన్నీ కూడా సానుకూలవంతంగా మారబోతున్నాయి. ఎంతో కాలంగా స్తంభించిపోయి ఉన్నటువంటి పరిస్థితి నుండి అంగారకుడి యొక్క స్థితి కూడా సింహం నుండి కన్యలోకి వెళుతున్నటువంటి పరిస్థితి వల్ల పరిస్థితులన్నీ చక్కబడతాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.